Pan India లెవెల్లో ఆడియన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్న సినిమాలో పుష్ప టూ the rule ఒకటి. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఇటీవల బన్నీ బర్త్డేకి సినిమా టీజర్ను రిలీజ్ చేయగా దానికి సూపర్ రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక ఈ రోజు పుష్ప టూ టైటిల్ సాంగ్ను రిలీజ్ చేశారు. లిరిసిస్ట్ చంద్రబోసు రాసిన ఈ పాట అద్భుతంగా ఉంది. పుష్ప టూలో హీరో పాత్ర ఎలా ఉంటుందనే దానిపై ఈ పాటతో ఓ క్లారిటీ వచ్చేసింది. పుష్పలో టైటిల్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అదే రేంజ్లో pushpa 2 first single ను ప్లాన్ చేశారు. ఇక దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ కూడా చాలా క్యాచీగా ఉంది. ఇక లిరిక్స్ ను చాలా అర్థవంతంగా రాశారు చంద్రబోస్. నువ్వు గడ్డం అట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే, నువ్వు భుజమే ఎత్తి నడిస్తే భూమే బద్దలయ్యే అంటూ సాంగ్ మొదలైంది. ఇక చరణంలో తలదించినావంటే బానిసవు, తల ఎత్తితే అవుతావు బాద్షావు అంటూ చంద్రబోస్ రాశారు. ఇక పాట మొత్తానికి హైలైట్ అయిన విషయం మాత్రం చివరి సెకండ్లే అని చెప్పాలి. ఎందుకంటే పాట చివర్లో టీ గ్లాస్ పట్టుకొని బన్నీ స్టైలిష్ గా స్టెప్పులేస్తాడు. అసలే ఎన్నికల టైం, పైగా జనసేన గుర్తు గాజు గ్లాస్ కావడంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ కింద తెగ కమెంట్లు కూడా పెట్టేస్తున్నారు. మొన్నే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా టీజర్లో గాజు గ్లాస్ డైలాగ్ పెట్టి హరీష్ శంకర్ గట్టిగానే రచ్చలేపారు. ఈసారి బన్నీ గాజు గ్లాస్ పట్టుకొని స్టెప్పులేసి ఇండైరెక్ట్ గా జనసేనకి ప్రచారం చేస్తున్నారంటూ ఫ్యాన్స్ అనుకుంటున్నారు కూడా.